మండల కేంద్రమైన మద్దికేర ఆంధ్రజ్యోతి విలేకరి వీరశంకరపై వైసీపీ మూకల దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈనాడు తిక్కన్న, ఆంధ్రప్రభ, విజయ్ యువతరం రమేష్ యాదవ్, వార్త చంద్ర, విజయ్ నేత్ర రంగస్వామి, విశాలాంధ్ర రాము వెంకటేష్, తెలుగుదేశం నాయకులు మాజీ జెడ్పీటీసీ రాజన్న యాదవ్, చంద్రమోహన్, గడ్డం రామాంజనేయులు, పేరవల్లి రామాంజనేయులు మరియు సిపిఐ పార్టీ, జనసేన పార్టీ మరియు ప్రజా సంఘాల విలేకరులు మద్దతు తెలపడం జరిగింది.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వైసీపీ గూండాలు వెంటనే, వైసీపీ గూండాలు వెంటనే, వైసీపీ గూండాలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? విలేకరులపై దాడి చేసిన వారు వెంటనే.
ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని, ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని, మద్దికేరలో ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని, మద్దికేరలో విలేకరుపై దాడి చేసిన వారిని, సీఎం, సీఎం, సీఎం. ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని, ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని, విలేకరుపై దాడి చేసిన వారిని, వైసీపీ అల్లరి మూకలు.
అదేవిధంగా మన దేశంలోనే రాజ్యాంగంలోనే ఫోర్త్ ఎస్టేట్ అనే వాటికి రాజ్యాంగ ప్రతిపత్తి కలిగింది. మరి ఆ ఫోర్త్ ఎస్టేట్లో న్యాయశాఖ, కార్యనిర్వాహక శాఖ మరియు జ్యుడిషియరీ శాఖ, అందులో వచ్చేసి నాలుగోది మాత్రమే ఫోర్త్ ఎస్టేట్ ఉంది. మరి ఇలాంటి రాజకీయ నాయకులకి వాళ్ళ మీద ఏదైనా తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు చేస్తే వాళ్ళ పేపర్లతో రాస్తే వాళ్ళ మీద దాడులు చేయడము ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కువైపోయింది. మరి అదే కాకుండా మొన్న రాప్తాడులో సిద్ధం కార్యక్రమం పెట్టినటువంటి ఆంధ్రజ్యోతి విలేకరి మీద నిర్దాక్షిణంగా దాడులు చేసి ఆయన ఈ రోజు పోయి అపోలో హాస్పిటల్లో హైదరాబాద్లో చికిత్స తీసుకుంటున్నారు. అంతేకాకుండా మన కర్నూలులో, అదేవిధంగా మహానందిలో, విజయవాడలో అనేక చోట్ల మరి విలేకరుల మీద దాడులు జరుగుతున్నాయి. ఆస్పరి విలేకరుల మీద, ఆస్పరిలో కూడా విలేకరుల మీద దాడులు జరిగినాయి. అంతేకాకుండా నిన్న అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినటువంటి సందర్భంలో ఈ మన రాష్ట్ర, మన జిల్లా, మన తాలూకా ఎమ్మెల్యే గారు శ్రీదేవమ్మ గారు వచ్చింటే ఆమె ముందరే కూడా ఒక ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడులు జరిగినాయి. మరి దానికి దాడి జరగడానికి కారణం ఏమంటే గతంలో ఏదో ప్రజలు అనుకున్నటువంటి వార్తను మాత్రమే వాళ్ళు ఆ రోజు పేపర్లో రాయడం జరిగింది. ఏమనుకుంటున్నారంటే మీరు ఇచ్చే పట్టాలని డబ్బులు తీసుకొని ఇస్తున్నారని చెప్పి ఆయన రాసినాడు. అది ప్రజల ఊహగానే రాసినాడు కానీ తను సొంతంగా రాయలే, వాళ్ళు పేర్లు పెట్టలే, ఏమి చేయలే. మరి ఈ రోజు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాడులు చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్తున్నా. మరి నేను ఒకటి అడుగుతున్నా, వైసీపీ నాయకులు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ, ముఖ్యమంత్రిని కానీ మేము ఒకటి అడుగుతున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల అనేక పత్రికా విలేకరుల మీద దాడులు జరుగుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు? గతంలో 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాల కిందటికిన నీ సాక్షి పేపర్ మీద దాడి జరిగిందంటే నువ్వేం చేస్తున్నావు? ఏ రోజే కానీ గతంలో పోయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాల్లో కానీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కానీ ఏ ఒక్క సాక్షి విలేకరుల మీద ఎక్కడే కానీ దాడులు జరిగినటువంటి సంఘటనలు మీరు చూపించండి అని మేము అడుగుతున్నాం. ఈరోజు ప్రతి నిత్యం ఎక్కడ పేపర్ రాస్తే, ఎక్కడ ఇసుక దందా చేసినా, ఎక్కడ భూములు ఆక్రమించినా, ఎక్కడ ఏమి చేసినారంటే కూడా వాళ్ళ మీద దాడులు చేయడము ఈ వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ. అంతేకాకుండా వీళ్ళు రెచ్చగొడుతున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరూ పత్రికా విలేకరుల మీద. నాకైతే ఈ రాష్ట్రంలో ఏ పేపర్ లేదు, నేను ఉండేది అన్నాడు. మరి మీ నాయన ఫోటో ఉంది ఆ పేపర్ మీద ఎవరిది? సాక్షి టీవీ ఎవరిది? సాక్షి పేపర్ ఎవరిదని మేము అడుగుతున్నాం. ఆ సాక్షి కార్యాలయానికి మేనేజింగ్ డైరెక్టర్ విజయ భారతమ్మ గారు కాదా అని మేము అడుగుతున్నాం. మరి నీది కాదా పేపర్ అంటే మరి ఆ పేపర్ని వెంటనే నువ్వు రద్దు చేసి వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఫోర్త్ ఎస్టేట్ కంటేనే ప్రపంచ దేశాల్లో కూడా ఒకటి ఉంది. మన భారతీయ వార్తాపత్రికలకు కానీ ఎలక్ట్రానిక్ మీడియాకి కానీ ప్రపంచ దేశాల్లోనే చాలా పేరు ఉన్నది. అలాంటి దాన్ని ఇలాంటి ఒక రాష్ట్రంలో ఏడో ఒక చోట దాడులు చేసుకుంటూ భయభ్రాంతులు చేయాలంటే ప్రజలు భయపడేటట్లు లేరు, నాయకులు అస్సలకి భయపడేటట్లు లేరు. తెలుగుదేశం పార్టీ రాబోయే 2 నెలల తర్వాత మీరు ఈ దాడులు చేస్తున్నారు కదా, దీని మీద మీ పరిస్థితి ఏంటి అని చెప్పి మేము అడుగుతున్నాం. మా సంస్కృతి అది కాదు, మీరు ఆ వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయండి అని చెప్తున్నాం. ఈ రకంగా మీరు దాడులు చేసుకుంటూ పోతే 2 నెలల తర్వాత మీరు మీ పేపర్ కానీ ఏమి కానీ ఉండదు. కానీ మా అధినాయకత్వం కానీ మా లోకేష్ బాబు కానీ అలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎంతైనా కూడా వాటికి ఫోర్త్ ఎస్టేట్ అంటే వార్తాపత్రికకి రాజ్యాంగంలోనే ఒక హక్కు ఉంది కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఏం రాసినారని వాళ్ళ మీద మీరు దాడులు చేస్తున్నారు? మీ మీద ఏం అసభ్యకరంగా రాసినారని మేము దాడులు చేస్తున్నారు వాళ్ళ మీద. తను ఏదో రాసిన పేపర్ మీద మీరు రాస్తున్నారు. మీ నిజం కాదు అంటే ఆ పేపర్కి మీరు అవసరమైతే కోర్టులో దావా వేయండి, లేకపోతే కింద మీరు నిజాయితీగా ఉండింటే మీరు విమర్శించండి తప్ప ప్రజలు అనుకున్న దానిని తీసి విలేకరుల మీద, పత్రికా కార్యకర్తల, పత్రికా విలేకరుల మీద కానీ మీడియా విలేకరుల మీద కానీ చేయడము, ఎలక్ట్రానిక్ మీడియా మీద చేయడం కానీ ఇది సహించరాని విషయము. దానికి కాబట్టి దాడులు చేసినటువంటిది కర్నూలులో నిన్న రాత్రి చేసినారు, మద్దికేరలో నిన్న సాయంత్రం జరిగిపోయింది. కర్నూలులో ఈనాడు కార్యాలయం మీద మరి ఏ పేపర్లు రాకుండా మేము రాస్తున్నారు, వాళ్ళు రాస్తున్నారు. ఎక్కడే కానీ సాక్షి కార్యాలయంలో సాక్షి పేపర్లో చంద్రబాబు నాయుడు పూట కానీ లోకేష్ కానీ పూట కానీ రాదు. కానీ మీ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ అవి మా పేపర్లు కాదు, వాళ్ళు సొంతంగా రాస్తున్నటువంటివి. అవి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఎల్లో మీడియా మీరు సృష్టించుకొని మీరు భయపడి ప్రజల్లో మీకు వ్యతిరేకత వచ్చింది కాబట్టి మీరు ఈ పొద్దు దాడులకు పూనుకుంటున్నారు విలేకరుల మీద. మరి ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ప్రభుత్వానికి, రాజకీయ పార్టీలకి